Hi friends, welcome to my channel Amma Chethi Sparsha. మనం ఈరోజు అందరూ ఇష్టపడే టేస్టీ మటన్ లివర్ ఫ్రై తయారు చేసుకుందాం. Ingredients: 1 KG mutton liver, onion 1, పచ్చిమిర్చి 3, వెల్లుల్లి 4, chilli powder, salt, turmeric, coriander powder, garam masala. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసి వేయించి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను వేసి బంగారంగా వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కలిపి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలిపి తర్వాత కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కలిపి మటన్ లివర్ ముక్కలను వేసి 30 to 40 minutes cook చేసి చివరగా కొత్తిమీర వేసుకొని mutton liver fry is ready. Please subscribe my channel. Thank you everyone.